నమస్తే. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఇలా ఏ ఇస్లామిక్ దేశాన్నైనా తీసుకోండి, అక్కడ మహిళలకి హక్కులు ఉండవు. వారికి కఠినమైనటువంటి నిబంధనలు ఉంటాయి లేదా ఆచారాలు ఉంటాయి. వాటిని పాటించకపోతే నడి రోడ్డు మీద కొట్టి కొట్టి చంపేస్తారు. అత్యంత నరక కూపముతో నిండి ఉన్నటువంటి బానిసపు బతుకులే వారు బతుకుతూ ఉంటారు. కానీ ఏం చేస్తాం, అంతర్జాతీయ సమాజం ప్రశ్నిస్తూ ఉన్నా వారి వారి దేశాల్లో వారి వారి రూల్స్ వారి ఇష్టం. సరే, ఏదేమైనప్పటికీ ఆస్ట్రేలియా జట్టు, క్రికెట్ జట్టు ఆఫ్ఘనిస్తాన్తో మేము ఆడబోము అని చెప్పేసి తాజాగా ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. దానికి గల కారణం ఏంటి అంటే, ఇస్లాం మత సంప్రదాయ ప్రకారం మహిళల శరీర అవయవాలు కనబడేలాగా బట్టలు వేసుకోవడం, మగాళ్ల ముందు ఆటలు ఆడడం నిషేధం అంటూ ఉమెన్స్ క్రికెట్ టీంని ఏకంగా రద్దు చేసేసింది తాలిబాన్ ప్రభుత్వం. ఈ కారణంగానే రెండేళ్ల క్రితం కూడా ఇదే విధంగా ఆఫ్ఘాన్తో జరగాల్సినటువంటి వన్డే టెస్టు సిరీస్ను రద్దు చేసుకుంది క్రికెట్ ఆస్ట్రేలియా. ఇప్పుడు టీ ట్వంటీ సిరీస్ కూడా రద్దు చేసుకుంది. ఆఫ్ఘాన్లో మహిళల్ని, అమ్మాయిల్ని స్వేచ్ఛగా క్రీడల్లో పాల్గొనేలా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆఫ్ఘాన్ క్రికెట్ బోర్డుతో చర్చలు సాగిస్తూనే ఉన్నాం. అయితే అక్కడ ఆడవాళ్ళ పరిస్థితి మరింత దారుణంగా మారుతోంది. ఈ కారణంగానే ఆఫ్ఘాన్తో ద్వైపాక్షిక సిరీస్ విషయంలో మేము ఇంతకు ముందు తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగించాలి అని అనుకుంటున్నామని చెప్పేసి క్రికెట్ ఆస్ట్రేలియా వెల్లడించింది. ఇవి ఆ మతోన్మాదపు దేశాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.